అండి అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. అండ్ ఇవి వచ్చేటప్పటికి మనకి తసర్ జార్జెట్స్ అండి, మోస్ట్ డిమాండింగ్ శారీస్. మనం ఇప్పుడు దాకా లైవ్లోనే పెట్టామండి వీడియో. ఎందుకంటే చాలామంది ఏమంటున్నారంటే లైవ్లో మాకు అందట్లేదు, వీడియో ఒకటన్నా పోస్ట్ చేయండి అన్నారు. వెంటనే పెట్టేసేదాన్ని, కానీ సండే కొంచెం అట్లాగా పోస్ట్ చేయండి, ఆఫ్టర్నూన్ తర్వాత కొంచెం ఫ్రీ అవుతాం అన్నారు. కేవలం అడిగిన వాళ్ళ కోసమేనండి. ఎందుకంటే మేము ఫొటోస్ పెట్టి సేల్ చేయొచ్చు, బట్ మాకు కాకపోతే మీకు మిస్టేక్ ఎక్కడుందో చూపించకపోతే మళ్ళీ మీరు ఎలాగో అడుగుతారు మిస్టేక్ ఎక్కడుంది చూపించండి అని. ఆ ఇబ్బంది ఉండకూడదని ఇప్పుడు మీరు అడిగిన టైము మీకోసం మీరు అడిగిన టైంలో నేను పోస్టింగ్ అయితే ఇస్తున్నానండి. Pure tussar jute tussar georgette saris. Normal price వచ్చేటప్పటికి దీనికి ఫ్రెష్ శారీస్ వచ్చేసరికి four K range of saris అండి. బార్డర్ని బట్టి దీని వాల్యూ అనమాట. సో శారీ చూడండి, ఎగ్జాక్ట్గా మీకు చంక కిందకి వెళ్ళిపోతుంది. ఎగ్జాక్ట్గా చంక కింద అంటే ఇక్కడ వరకు మీకు నడుము దగ్గరికి వస్తుంది కదా. సో ఇది వచ్చేసరికి చిన్న మిస్టేక్, ఇదే మిస్టేక్ అండి శారీలో. ఇది కూడా లేకుండా రావాలంటే రాదండి, ముందుగానే చెప్తున్నాను కదా. సో డార్క్ పర్పుల్ కలర్ అండి శారీ వచ్చేవాటికి మనకి కింద పెద్ద బార్డరు, శారీ ఆల్ ఓవర్ ఇలా వచ్చింది. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉందండి. బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ అయితే ఇచ్చారండి. ఓకేనా? ప్రైజింగ్ వచ్చేసరికి just for eighteen double nine అండి, పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది. ఎంతమంది మీరు ఈ శారీస్ కోసం వెయిట్ చేసిన వాళ్ళు ఉన్నారో సో మిస్ అవ్వకుండా తీసుకోండి. ఓకేనా? అండ్ నెక్స్ట్ వన్ అండి, టమాటా కలర్, కింద వచ్చేసరికి మ్యాటీ అండి, ఫుల్ మ్యాటీ, ఫుల్ డిమాండింగ్గా వెళ్తుంది మన మన ఛానల్లో. ఈ మ్యాటీ వచ్చేటప్పటికి ఫుల్ డిమాండింగ్ వెళ్తుందండి, మీకు కూడా తెలుసు, చాలా హిట్ ఉంటుంది. ఎందుకంటే దీని వాల్యూ అనేది ఆల్రెడీ ఈ ఈ వివింగ్ తెలిసిన వాళ్ళకి అర్థమైపోతుందండి. సో అంత హిట్ ఉంటుంది అనమాట శారీ అనేది. సో నాకైతే డ్యామేజ్ అయితే కనిపించలేదు. అది అండ్ ఆల్సో బ్లౌజ్ కూడా అవైలబిలిటీ ఉంది, బ్రొకెట్ స్టైల్ అయితే వచ్చింది. బట్ ఎయిటీన్ డబల్ నైన్ అండి, మీకు వచ్చేసరికి ఎయిటీన్ డబల్ నైన్కి అవైలబిలిటీలో ఉంది. ఓకేనా? సో మంచి పేస్టల్ కలర్ అండి, కలర్ అయితే అద్దరిపోయింది అసలు, సూపర్ పీస్, ఎంత బాగుందండి. ఈ చీరకి ఇదే మిస్టేక్ అండి, ఇది ఇదిను దీని పక్కన ఒక రెండు, ఈ చీరకి ఇదే ప్లేస్ ఒకే లైన్లో మూడు చోట్ల ఉందండి, ఒకటి రెండు మూడు, మూడు కూడా బఠానీ చుక్క అంత సైజులోనే ఉన్నాయి. అంటే ఏమాత్రమో ఆ ఫోల్డింగ్ మీద పడి ఉంటుంది హోల్, అంతే, పట్టుకో అంతేనండి, అంతకు మించి ఏమి లేదు. అండ్ ఆల్సో బ్లౌజ్ కూడా అవైలబిలిటీలో ఉందండి. అండ్ దీని pricing also eighteen double nine అండి, పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది. సో పళ్ళు అండి, సన్న బార్డర్ కావాలనుకున్న వాళ్ళు చక్కగా సన్న బార్డర్ సన్న బార్డర్ల కోసం వెయిట్ చేసే వాళ్ళు ఉంటారు కదా, మాకు పెద్ద బార్డర్ వద్దు సన్న బార్డర్ కావాలి అని. సో అలాంటి వాళ్ళకి ఇదనమాట.
అదిరిపోయిందండి sari, super. Blouse also availability ఉంది. No damage, no mistake. Sari one triple nine అండి, వన్ ట్రిపుల్ నైన్ శారీ. ఇప్పుడు దాకా ఇది వద్దు, ఇది అయిపోయింది. శారీ అంతా సూపర్ ఉంటుందండి. ఇది శారీ అంతా మిస్టేక్ ఏం లేదు. శారీ అంతా ఎక్స్ట్రాడినరీ శారీ. బట్ డిఫెక్ట్ ఎక్కడ ఉందనేది చెప్తా. డిఫెక్ట్ ఏం కాదు కానీ ఈ ఈ లైన్ కనిపిస్తుంది కదా, సో ఈ లైన్ లైన్ ఉంది కదండి, అంటే జరీ అనేది కలవలేదు, వీవ్ డిఫెక్ట్ అంటారు కదా, సో ఆ డిఫెక్ట్ మాత్రమే. ఇది కూడా లేకుండా మీకు రెండు వేలకి చీర రావాలి అని అసలు అనుకోద్దండి. ఎందుకంటే చీర క్వాలిటీ, కాస్ట్ ఐడియా ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. అండ్ ఆల్సో దీని ప్రైజింగ్ వచ్చినట్టుకి మూడు వేల నుంచి నాలుగు వేల మధ్యలో ఉన్నాయి. మీకు ఇంకా డౌట్ ఉంటే గూగుల్లో కానీ ఇన్స్టాలో కానీ తసర్ జార్జెట్స్ అని ప్రైజెస్ కనుక్కున్నారంటే మీకు అర్థమైపోతుందండి. ఓకేనా? తసర్ జార్జెట్ ప్రైస్ కనుక్కున్నారంటే మీకు అర్థమైపోతుంది. So one triple nine. ఇది వచ్చేటప్పటికి లావెండర్ కలర్ అండి మీకు. ఇది కూడా మ్యాటీనే, మ్యాటీ పైన కింద సేమ్ డిజైన్ వస్తుందండి మీకు. ఏ డిఫెక్ట్ లేకుండా, మిస్టేక్స్ లేకుండా కావాలంటే ఇంక ఫ్రెష్లో కొనుక్కోవడమే. సో ఇది ఇది బ్లౌజ్. అండ్ శారీ చూడండి ఎంత బాగుందో, అద్దరిపోయిన sari. No damage, no mistake. Just for eighteen double nine అండి, పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది. వీటిల్లో ఏదైనా ఓకే అనుకున్న వాళ్ళు మాత్రం లక్కీ అండి. ఎందుకంటే నార్మల్ మేము చెప్పేదేం లేదు, మీకు తెలుసు ఈ రోజుల్లో అన్నీ తెలుసు కదండి. సో జామ్దాని పళ్ళు అండి, మీకు పైన కింద ఇలా బార్డర్ అయితే ఇచ్చారు. శారీ అంతా కూడా మీకు బఠానీ చొక్క డిజైన్, మంచి బ్రైట్ కలర్ అండి, రెడ్. సో ఈ చిన్నది డిఫెక్ట్ అనేది ఇగోండి, చిన్నది భలే ఉందండి పీస్ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీ పీస్. అండ్ బ్లౌజ్ చూడండి ఎంత హిట్ బ్లౌజ్ ఇచ్చారంటే అంత హిట్ బ్లౌజ్ ఇచ్చారు, అదిరిపోయింది. చాలా సూక్ష్మ లోపం అండి, అసలు మీకు తెలియని కూడా తెలీదు. జస్ట్ ఒక్క నిమిషం ఉండు. Just for eighteen double nine అండి, పద్దెనిమిది తొంభై తొమ్మిది. దా. So brown brown work, brown zari వస్తుందండి దీనికైతే మాత్రం. శారీ తసర్ జార్జెట్ అండి. ఇగోండి పళ్ళులో డ్యామేజ్, శారీ ఆల్ ఓవర్ చూపిస్తాము. పళ్ళులో డ్యామేజ్ అయితే ఉంది, మొత్తం అయితే మిగతా చూపిస్తాం మేము. అంటే శారీ వచ్చేటికి బ్రౌన్ శారీ, ఒక్కొక్క శారీకి ఒక్కలా వచ్చిందిగా. దీనికి బ్లౌజ్ అయితే not available అండి, బ్లౌజ్ లేదు. జస్ట్ థర్టీన్ డబల్ నైన్ అండి, థర్టీన్ డబల్ నైన్కి ఈ బ్యూటిఫుల్ శారీ మీకు అందుబాటులో ఉంది. సో టమాటా కలర్ అండి, మంచి పింక్ కలర్. ఇందాక కూడా సేమ్ శారీ చూపించాను నేను. సో దీనికి కూడా ప్రాబ్లం ఉంది అంటే ఇదేనండి, రెండింటికి ఒకటే ప్రాబ్లము. టూ శారీస్ సేమ్ శారీసేనండి.
ఇద్దరు తీసుకోవచ్చండి. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుంది మీకు ఈ శారీకి, అంతే. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వస్తుందండి. Just one triple nine pricing, one triple nine. Tomato colour అండి. ఇది లైట్ పింక్ అండి. ఇది టమాటా కలర్, ఇది లైట్ పింక్. సో పళ్ళు పాట అండి, మనకి పైతానీ స్టైల్ అయితే ఇచ్చారు. శారీ వచ్చేటప్పటికి పూర్తిగా పైతానీ స్టైల్ అయితే వచ్చింది. యాక్చువల్గా ఇదే బార్డర్ నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలు అండి. ఏ మిస్టేక్ లేకుండా ఫ్రెష్లో కొనుక్కోవాలంటే అసలు మిస్టేకే లేదండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. సూపర్ పీస్ అండి. అంటే మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్కి సేమ్ శారీసే వస్తాయి, బట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్లో వస్తాయి అంతే. వన్ త్రిబుల్ నైన్ అండి. ఉన్న కలెక్షన్ నాకు పాసిబుల్ అయినంత వరకు ఆపగలిగినంత వరకు ఆపాము. అవే మేము వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఎవరికైనా వీటిలో ఏదైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసేసుకోండి. అక్కడ ఇంకోటి ఉంటుంది చూడు, ఆ డోలా పైన ఆ పింక్కి దానికి మధ్యలో ఇంకొక పీస్ ఉన్నట్టుందండి, చూపిస్తాను. సో ఇది కలెక్షన్ వీడియో కోసం అట్టు పెట్టింది, ఎందుకంటే వీడియోలో ఇన్ని చీరలు తప్ప ఎక్కువ పట్టవండి. అన్నీ ఓపెన్ చేసి చూపించాలి కదా, ఎక్కువ చూపిద్దామన్నా కూడా పట్టవు. అందుకే ఆల్మోస్ట్ అన్నీ మనం లైవ్లో అయితే సేల్ చేసేసాము. రిమైనింగ్ ఏవైతే ఒక పది పదిహేను చీరల దాకా ఉన్నాయో అవి మీకు ఇలా వీడియో పెట్టి పెడుతున్నాం అనమాట. అది విషయం. సో పర్పుల్ కలర్, ఇది కూడా బ్రౌన్ జరీనే వస్తుందండి మీకు, ఇట్లా వస్తుంది జరీ ఇది. సో పర్పుల్ కలర్ అండి. క్వాలిటీ మాత్రం బేస్ వచ్చేసరికి తసర్ జార్జెట్ వస్తుంది. So no damage, no mistake and blouse also అవైలబిలిటీలో ఉంది. Just for sixteen double nine అండి. నో డ్యామేజ్ అండి, no mistake, blouse also availability ఉంది. Sixteen double nine. ఒకసారి నీ చీర చీర ప్రైస్ చూపిద్దాం, వీటి ప్రైజులు చూపిద్దాం. సో నేను వీటి ప్రైజెస్ అనేవి మీకు ఇప్పుడు నేను లైవ్లో చూపిస్తానండి. సో మీరు చూడొచ్చు, ఎక్స్క్లూజివ్ బై దూపియానా తసర్స్ అని ఉన్నాయి చూడండి. నేను ఎక్కడ ఇదిగోండి, మొత్తం ఇవన్నీ తసర్సే. ఇది కానీ ఇది కానీ ఇవన్నీ కూడా ఏదైనా కూడా ఫోర్ కే రేంజ్ ఆఫ్ శారీసే కానీ మీడియం రేంజ్ ఆఫ్ శారీస్ అయితే లేవండి. ఇవన్నీ ప్యూర్లే. మళ్ళీ మనకి లెస్ ప్రైస్లో వచ్చింది అంతే, చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చినాయి మనకి. నార్మల్గా చెప్పాలి అంటే చాలా ప్రైస్ అయితే ఉంటాయండి ఇవి. చాలా రీజనబుల్ ప్రైస్లో మనకి అవైలబిలిటీలో ఉన్నాయండి. సేమ్ ఇదే ప్యాటర్న్ శారీ వచ్చేటప్పటికి చూడండి, నిన్న మొన్న మనం పెట్టాము కూడా, సేల్ కూడా చేసాము. Six K range of sari అంటే డిజైన్ బట్టి బార్డర్ని బట్టి హిట్ ఇస్తున్నారు శారీస్కి, ప్రైజింగ్ అనేది ఇంక్రీస్ అవుతుంది అనమాట. సో ఇలా ఉంటుందండి కలెక్షన్ అనేది, ఇలా అయితే ఉంటుంది. వీటిలో కావాలంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. బెస్ట్ ప్రైస్ అనుకుంటే మిస్ అయితే చేసుకోవద్దండి. ఇది ఒక్కటే చెప్పగలుగుతాను నా వైపు నుంచి. So thank you so much అండి అందరికీ కూడాను. Thank you.